ఏ ఉద్ధరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇప్పటికీ రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిజను ఎట్ల పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీసుకున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం ఎవరి ఉద్యోగాలు పీకేశారు ఇక్కడ పని చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాం ఇక్కడ మా పూర్వీకులు భూములు ఇచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఫ్యాక్టరీకి మా రక్తాన్నిచ్చా మీ ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అంటే ఇదే భూమి మీద కన్నేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమిని అదాని లాంటి వాళ్ళని కట్టబెట్టాలని చూస్తుంది ఇది అన్యాయం కాకపోతే దీన్ని ఏమనాలి ఈ నాయకులు చాతిలో ఛాతిలో ఉన్నది బండనా బండన ఏమనాలి వీళ్ళని మన మొత్తం ఉంది అనుకోవాలన్నా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ ఐదు వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు హక్కు ఇచ్చారు మీకు అసలు చంద్రబాబు గారి కూడా ప్రశ్నిస్తున్నాం మీరు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే కనీసం స్పందించాలి స్పందించాల్సిన అవసరం లేదా కూటమి పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ అధికారం వచ్చింది ఇక్కడ పక్కనే ఎమ్మెల్యేమో జనసేన ఇంకొక ఎమ్మెల్యేమో టీడీపీ మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల ఎందుకు రాలేదనే ప్రశ్నిస్తున్నాయి చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే కాదు కానీ ఈ రోజు బీజేపీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు అక్కడ ప్రధానమంత్రి గారు ముఖ్య మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు మరి అలాంటప్పుడు ఈ ప్రజలకు కనీస కృతజ్ఞత లేకుండా ఒక్కటంటే ఒక్క వేలైనా చేసిన బీజేపీ ప్రభుత్వం మరి చేయని వేడు చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు అని అడుగుతున్నా మనకి ఏం వరణబెట్టారు వాళ్ళు మనకి ఏం ఇచ్చారు వాళ్ళు ప్రత్యేక প্ৰজানা <laughs> চ